ఇట్లాంటి అనాచారం నేను ఎక్కడా చూడలేదు అంటూ సొంటూ లేని ఇంట్లో ఒక క్షణం కూడా శారదమ్మ తల్లి నా దోమ నేను చూసుకుంటున్నాను.
ఉమ్, చెప్పు. అవును. శంకరాభరణం సినిమాలో ఎలా వచ్చింది నీకు అవకాశం?
నేను మీలాంటి వారిని బట్టి తీసుకెళ్ళారండి వెళ్ళాను.
ఉమ్,
ఆ పది రోజులు అందులో పని చేశానండి.
ఉమ్,
పని చేస్తే అప్పుడు సినిమా అంతా ఎక్కడ తీసామండి. శంకరశాస్త్రి గారికి ఏమో ఇంట్లో నీళ్ళు తోడు పోసానండి.
ఉమ్.
పోసి మళ్ళీ అమ్మాయిని తీసుకెళ్ళి ప- పడుకోబెట్టానండి.
అంతేనా? ఎన్ని రోజులు అయింది పట్టింది మొత్తం సినిమాలు ఎన్ని ఎన్ని రోజులు తీయడానికి?
ఇది మొత్తం ఎనిమిది రో ఎనిమిది రోజులు చేసామండి సినిమా అంతా అందులో తీసామండి.
ఎనిమిది రోజులు. ఉమ్,
సినిమా అంతా అందులో తీసామండి.
ఉమ్.
రాజుగారి కోట.
చిన్నకోటలోనండి.
ఎక్కడ రామచంద్రపురంలో? ఉమ్,
అన్నవరం రమ్మన్నారని ఇంక వెళ్ళలేదు.
ఉమ్హు,
అన్నవరం రమ్మన్నారని వెళ్ళలేదు.
ఉమ్హు. మరి తర్వాత ఎప్పుడైనా పిలిచారా నిన్ను?
అండి మళ్ళీ నన్ను ఇంకేం పిలవలేదండి.
తర్వాత ఎప్పుడైనా పిలి ఉమ్.
నన్ను
అసలు నువ్వు అక్కడికి ఎలా వెళ్ళ ఎలా వెళ్ళావు అసలు అక్కడికి?
ఎలా వెళ్ళానంటారా?
ఉమ్,
ఆ విశ్వనాథం గారు మామూలు శంకరశాస్త్రి గారు అక్కడ సిగరెట్ పెద్ద అబ్బాయి ఉన్నారండి.
ఉమ్, ఉమ్,
ఆ, అది సిరినీడు పెద్ద అబ్బాయి గారి ద్వారా.
పెద్ద అబ్బాయి కృష్ణ గారు అని పెద్ద అబ్బాయి రాంబాబు గారు ఆయన ఇద్దరు కొడుకులు కదండి.
ఉమ్,
ఆ ఆరిని బట్టి కూడా అందులో మా ఊరు మా లోకాన్ని మేము చూస్తూ ఉంటాం అలాగని పెట్టుకున్నారండి.
ఉమ్హు, ఉమ్హు, ఉమ్.
అదే అండి.
మరి ఇంక తర్వాత మళ్ళీ వేరే సినిమాల్లో చూ మరి ఆ, నువ్వేం ప్రయత్నించలేదా?
నేనండి గోగుమంటలో రమ్మన్నారండి పెద్ద పెద్ద వాళ్ళని ఇంకా రా అన్నాను.
ఉమ్, ఉమ్హు,
అందులో జీళ్ళమ్మ రమ్మన్నారండి.
ఉమ్,
రా- రానానండి.
ఉమ్హు, ఉమ్.
ఉం.